శ్రీను మహంతి care of I I F S E రెండు వేల పద్నాలుగులో Institute of Industrial Fire and Safety Engineering అనే ఇన్స్టిట్యూట్ ని స్థాపించి రియల్ టైం ప్రాక్టికల్స్ ని అందిస్తూ ఫైర్ డిపార్ట్మెంట్ లో వేలాది మంది విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ముందుకు వెళుతూ ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్న శ్రీను మహంతితో face to face.
So మనతో పాటు ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో అవి కూడా చాలా అవేర్నెస్ క్రియేట్ అయ్యి అందరికీ సేఫ్టీ ప్రొవైడ్ చేయడంలో, సో చాలా వరకు వాళ్ళు ఒక వ్యక్తి చేయాల్సిన వర్క్ దగ్గర కూడా చాలా రకాల ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేయడానికి చాలామంది సేఫ్టీ ఆఫీసర్ని, ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ని రిక్రూట్మెంట్ చేసుకొని ఇటువంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండడానికి రోజు రోజుకి టెక్నాలజీస్ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది.
సో శాలరీస్ ఎంత ఎంత ఉంటాయి సార్?
సార్ శాలరీస్కి వచ్చేసరికి ఎట్లా ఉంటుందంటే సార్, ఇప్పుడు depends upon the student qualification బట్టి ఉంటుంది.
So for example intermediate pass అయినటువంటి స్టూడెంట్ మీ ఇన్స్టిట్యూట్కి వచ్చారు. సో వారికి మీరు ఏ కోర్సు ప్రిఫర్ చేస్తారు ఫస్ట్? ఆ బేసిక్ శాలరీ ఎంత ఉంటుంది?
సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి వస్తే ఒక advanced diploma or diploma fire and safety course చేసుకున్న స్టూడెంట్స్, సో వాళ్ళు ఆ వన్ ఇయర్ కోర్స్ కంప్లీట్ చేసుకున్నాక, ఇది సింపుల్గా చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే ఇది ఒక స్మాల్ ఫౌండేషన్ కోర్స్ అండి. సో ఈ కోర్స్ వల్లే నేను ఉద్యోగంలో మంచి స్ట్రాంగ్గా నేను మంచి లీడ్ అవుతాను అనుకుంటే భ్రమపడినట్టే. ఆ కోర్స్ అనేది ఫౌండేషన్, అంటే ఇనీషియల్గా మన ఒక ఇండస్ట్రీలో అడ్మిట్ అవ్వడానికి, లైక్ జాయిన్ అవ్వడానికి మాత్రం ఉపయోగపడే కోర్స్. ఆ కోర్స్ తర్వాత రిమైనింగ్ కోర్సెస్ కూడా చాలా ఉంటాయి. సో శాలరీ వరకు వస్తే ఇన్స్టెంట్గా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా ఆ డిప్లొమాతో తీసుకునే శాలరీస్ ఇచ్చే కంపెనీస్ చాలా ఉన్నాయి. సో అదే ఇంటర్మీడియట్తో గవర్నమెంట్ రిలేటెడ్ చాలా ఇండస్ట్రీలో జాబ్స్ పడుతుంటాయి. అదే కాకుండా నాన్ గవర్నమెంట్ రిలేటెడ్ ఎంఎన్సీ కంపెనీలో కూడా జాబ్స్ పడుతుంటాయి. సో డిఫరెన్స్ ఏంటంటే కంపెనీ బట్టి శాలరీ ప్యాకేజెస్ అనేవి చాలా మారుతాయి. So thirty thousand వరకు ఇచ్చే కంపెనీస్ కూడా ఇంటర్మీడియట్ పైన ఉన్నాయి.
okay,
అది purely Starting fifteen thousand నుంచి.
ఏది starting? Okay ఓకే
సో ఫిఫ్టీన్ థౌజండ్ ఇచ్చే ఇండస్ట్రీస్ కూడా ఉంటాయి.
హైయెస్ట్ శాలరీస్ ఎంత ఉంటాయి సార్ మీరు చూసిన హైయెస్ట్ శాలరీ మీ స్టూడెంట్స్కి?
సి సార్, మన స్టూడెంట్ అని కాదు, ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇది సింపుల్ సార్. మన ఇది ఒక ప్రొడక్షన్ రిలేటెడ్ యాక్టివిటీ కాదు. ఒక ప్రొడక్షన్ బేస్లో ప్రొడక్షన్లో ఉన్న ఎంప్లాయీస్తో కంపేర్ చేసుకుంటే ఇది స్పెషల్ సో సేఫ్టీ ఆఫీసర్స్ అనేది ఒక special element for the industry. దీంట్లో చాలా రేర్ కండిషన్స్లో తక్కువ ప్రయారిటీ బేస్డ్ తక్కువ మంది ఆఫీసర్స్ ఉంటారు. మనం టాలెంట్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్లయితే దీంట్లో చాలా ఫాస్ట్గా గ్రో అయ్యే అవకాశాలు ఇండస్ట్రీలో కూడా ఉంటాయి.
ఓకే
ఈరోజు మనం పదిహేను వేలకి శాలరీకి జాయిన్ అయ్యాం కదా, what about day after tomorrow, like after two years, three years, four years, five years. So ప్రతిరోజు ప్రతి ఇయర్కి కూడా మనం కంపల్సరీ the financial standard శాలరీలో డిఫరెన్స్ అనేది రావాలి. So comparison between the other employee safety officer మీరు చెక్ చేసుకున్నట్లయితే వీళ్ళకి ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. నాలెడ్జ్ పెరుగుతున్న కొలది ఇండస్ట్రీస్ నుంచి మనం చాలా శాలరీని ఆఫర్ చేయొచ్చు. మనకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పైన ఇంకొక కంపెనీకి వెళ్ళినట్లయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ థౌజండ్ నేను టూ ఇయర్స్కి ఎక్స్పీరియన్స్కి ఒక ఇండస్ట్రీలో ఎక్స్ ఇండస్ట్రీలో నేను వర్క్ చేస్తున్నాను, అక్కడ థర్టీ థౌజండ్ వస్తుంది. అదే వై ఇండస్ట్రీకి వెళ్తే నేను ఫార్టీ థౌజండ్ కూడా డిమాండ్ చేయగలను if the interested.
okay
మీలో టాలెంట్ ఉంది, మీరు లీగల్ కాంప్లైంట్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి. So if the industry needed you compulsory they are compensate for the money. So because of
Sir, Srini గారు, నాకు డౌటు. ఇప్పుడు ఇండస్ట్రీస్తో పాటు సినిమా థియేటర్సు, సో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, అక్కడ కూడా ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ కంపల్సరీగా అవసరం. సో అక్కడ ఇప్పుడు ప్రజెంట్ వారు యూజ్ చేసే పరిస్థితులు ఏ మేరకు ఉన్నాయి?
సి ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీలో కొన్ని పెద్ద పెద్ద సిటీస్లో తీసుకున్నట్లయితేనండి ప్రతి మాల్కి కూడా safety officers or fire officers ఉన్నారు. ప్రతి మాల్కి ఉన్నారు. మాల్స్తో మాల్సే కాకుండా even though road safety related కూడా ఫైర్ ఆఫీసర్, సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటారు. అంతేకాకుండా మనకి స్కూల్స్, హాస్పిటల్స్ కూడా సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటారు.
హాస్పిటల్స్ మెయిన్ కదా.
హాస్పిటల్స్కి కూడా మెయిన్ కదా. సో ఇప్పుడు ఎందుకంటే for example in case of emergency ఎక్కడైనా ఫైర్ జరగవచ్చండి.
అవును అవును,
సో ఈ hospitals in case of emergency అంటే ఫైర్ రిస్క్ చేయాలి, పేషెంట్స్ ఉంటారు, fire cylinders or fire sprinkler system and fire alarm system everything mandatory. దాన్ని ఆపరేట్ చేయడానికి compulsory safety officers or firemens compulsory కావాలి.
అందరూ చేసే ఆపరేషన్ కాదు ఇది, it's not a easy.
అందరూ ఎవరు చేయలేరు. ఈవెన్ దో వర్క్లో ఉన్న వాళ్ళు కూడా sometimes may default, sometimes ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కానీ అది చాలా ఇప్పుడు అంటే వాళ్ళు రెగ్యులర్గా వర్క్ చేసి ఉన్న వాళ్ళకి కూడా సమ్ టైమ్స్ అది డిఫికల్ట్ అవి ఉండొచ్చు, డిపెండ్స్ అపాన్ the situation. ఎందుకంటే ఫైర్ జరిగితే మనకి ఏ టైప్లో ఎట్లా జరుగుతుంది, ఏ బ్లాస్ట్ జరుగుతుంది అనేది మనం గుర్తించలేము.
అవును,
చాలా ఫాస్ట్గా జరుగుతుంది, చాలా స్పాంటేనియస్గా అక్కడ ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇన్ కేస్ ఆఫ్ ఒకదానికి వల్ల ఇంకొకటి జరిగినా కానీ చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మనం కో ఫెటాలిటీ కూడా చాలా ఎక్కువ వరకు ప్రాపర్టీ డామేజ్తో పాటు జరుగుతుంది. సో అందుకనే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సి రానున్న రోజుల్లో ఇప్పుడంతా డిజిటల్ యుగం అండి.
అవును.
ఇప్పుడు రానున్న రోజుల్లో ప్రతి ఆర్గనైజేషన్ కూడా, ప్రతి ఒక్కరు కూడా మ్యాండేటరీ సేఫ్టీ ఆఫీసర్స్, ఫైర్మెన్స్. అట్లా ఎప్పటికప్పుడు లీగల్గా కూడా చట్టాలు కూడా అన్నీ చేంజ్ అవుతున్నాయి రెగ్యులర్గా, year by year, year by year. So అలానే ఒకప్పుడు సినిమా హాల్స్కి అయ్యి ఉండొచ్చు, లేదంటే షాపింగ్ మాల్స్ అయ్యి ఉండొచ్చు, హాస్పిటల్స్, ఇట్లా కొంత ఇప్పటి వరకు లేదు. అవేర్నెస్ వస్తుంది, యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, దానివల్ల ఎట్లా అని కంట్రోల్ చేయడం గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి దగ్గర కావాల్సిన ప్లేసెస్లో వాళ్ళని రిక్రూట్ చేయడం కూడా జరుగుతుంది.
సార్, ఇప్పుడు మీ దగ్గర అన్ని ఆఫ్లైన్ క్లాసెస్ అయినా ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయా?
ఆ, మన దగ్గర ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. సో మన స్పెషల్ ఏంటంటేనండి, కంటిన్యూ ఆఫ్లైన్ క్లాసెస్తో పాటు ఈరోజు ఏదైతే ఆఫ్లైన్ క్లాసెస్ ఉందో మళ్ళీ same as the online classes technical faculties ఉంటారండి. Different different types of subjects ఉంటాయి, అందరూ డీల్ చేయలేరు. వాళ్ళని స్టూడెంట్స్ని బేస్ని బట్టి మన ట్రైనర్స్ కూడా highly qualified trainers.
Okay.
So వాళ్ళు ఒక twenty years industrial experience, even though they have a qualification in graduation or BTech or MTech and other courses, వాళ్ళు కంప్లీట్ చేసి దీని మీద చాలా అవగాహన ఉంటే కానీ స్టూడెంట్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. Compare to other subjects is entirely different అండి.